Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు మునక్కాయ మసాలా కూర చేస్తున్నానండి. ఇది చపాతీ, రైస్ దేంట్లోకైనా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసం మునక్కాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసి పెట్టుకుని కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ మసాలా దినుసులకి ఉల్లిపాయ ఒకటి, ఎర్రగడ్డ, పటాల వంగాలు, ధనియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి చిన్న ముక్క అన్నీ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో కూడా ఒక 2 పటాల వంగాలు, జీలకర్ర వేసి ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారా, కొంచెం ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టేసి సాల్ట్ వేసుకొని, కొంచెం సాల్ట్ వేసుకుని తొందరగా మగ్గుతాయండి. సాల్ట్ పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మునక్కాయలు యాడ్ చేసుకోవాలి. మునక్కాయలు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి మునక్కాయలను కూడా. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పేస్ట్, మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మసాలాలోని పచ్చివాసన పోయే వరకు మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం అట్లా మగ్గనివ్వాలి. చూసారా, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కారము, మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి కారము వేసి కలుపుకొని 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇందులో మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి 3 మినిట్స్ 5 మినిట్స్ మీడియంలో పెట్టేసి మీడియంలోనే ఉడకనివ్వాలండి. చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. నేనైతే రైస్లోకి చేస్తున్నాను కాబట్టి నాకు ఈ గ్రేవీ అయితే సరిపోతుందండి. మీకు చపాతీ వాటిల్లోకి అయితే ఇంకొంచెం గ్రేవీ ఇంకా తిక్కగా చేసుకోవచ్చు, చిక్కగా. కాసేపు ఉడకనిస్తే ఇంకా తిక్కుగా అయిపోద్ది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Bye.